జై గణేష్. మీకు తెలుసా కాశీ విశ్వనాథుని ఆలయం చుట్టూ 56 గణపతి దేవాలయాలు ఉన్నాయనే సంగతి? ఇవన్నీ మొత్తం 7 వలయాలలో విస్తరించి ఉన్నాయి అని మీరెప్పుడైనా విన్నారా? ఈ 56 గణపతులను దర్శిస్తే మన జీవితంలోని అడ్డంకులు తొలగుతాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. స్కాందపురాణం ఆధారంగా 56 గణపతి దేవాలయాలు కాశీనగరంలో ఏ విధంగా విస్తరించి ఉన్నాయో, వారి పేర్లేమిటో ఈ వీడియోలో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది వీడియో. మొత్తం 56 గణపతి నామాలు ఈ వీడియోలో వినేవాళ్ల మీద ఆ వినాయకుడి పరిపూర్ణమైన అనుగ్రహం ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఒక్క పేరు కూడా వదిలిపెట్టకుండా మొత్తం వినండి. అన్నట్టు ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలని చెప్పి మీకు అనిపిస్తే వెంటనే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, మర్చిపోకండి. అలాగే బెల్ బటన్ నొక్కండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ స్నేహితులతో ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అన్నట్టు కాశీకి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఒకవేళ వెళ్ళి ఉంటే మీ అనుభవాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి, మర్చిపోకండి. కొత్త కొత్త ఆధ్యాత్మిక విషయాల కోసం కూడా బెల్ ఐకాన్ నొక్కండి. ఇక విషయానికొస్తే సంప్రదాయాలలో లోతుగా పాతుకొని ఉన్నాయి. ఈ దేవాలయాలు కాశీఖండం అలాగే ఇతర పవిత్ర గ్రంథాలలో ప్రస్తావించబడ్డాయి. పురాణాల ప్రకారం కాశీనగరంలో చప్పన్ గణేష్ అంటే 56 గణేశమూర్తులు కాశీనగరంలోని వివిధ దిశలలో స్థాపించబడ్డాయి. ప్రతి ఒక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి ఉంది. ఈ దేవాలయాలను దర్శించడం ద్వారా భక్తులు తమ అడ్డంకులను తొలగించుకోవచ్చు అని చెప్పి భావిస్తూ ఉంటారు. జ్ఞానాన్ని పొందొచ్చు, శుభ ఫలితాలను సాధించవచ్చు అని చెప్పి భావిస్తూ ఉంటారు. మరి ఈ 56 దేవాలయాలు కాశీనగరంలో ఎలా ఉన్నాయి? నేను మీకు ఫస్ట్ అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, ఏం కనిపిస్తోంది? సూర్యుడు, సూర్యుని చుట్టూ గ్రహాలు. గ్రహాలు ఎలా తిరుగుతున్నాయి? ఒక కక్ష్యలో తిరుగుతూ ఉంటాయి. సరే, ఇంగ్లీష్లో ఆర్బిట్ అని చెప్పి మనం పిలుస్తాం. మధ్యలో సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుడి బదులు కాశీ విశ్వనాథుణ్ణి ఊహించుకోండి కాశీనగరంలో, సరేనా? ఆ కాశీ విశ్వనాథుని చుట్టూ వరుసగా 7 వలయాలు ఊహించుకోండి. 7 వలయాలు అంటే మొత్తం 8 కక్ష్యలు కాశీ విశ్వనాథుని చుట్టూ మీరు ఊహించుకోండి. అంటే టోటల్ విశ్వనాథుని దేవాలయం చుట్టూ మొత్తం 7 సర్కిల్స్ అలా మైండ్లో గీసుకోండి. కాశీనగరం అంతా 7 సర్కిల్స్గా ఊహించుకోండి. మధ్యలో విశ్వనాథుడు ఉన్నాడు. ఒక్కొక్క సర్కిల్ మీద 8 వినాయకుల దేవాలయాలు ఉంటాయి. మొత్తం 7 సర్కిల్స్ ఇంటూ 8, మొత్తం ఎంత అండి? 56 గణేష దేవాలయాలు ఉన్నాయి. కొత్తగా కట్టినవి కావండి ఇవి. స్కాంద పురాణంలో కాశీఖండంలో ప్రస్తావించబడినటువంటి వినాయకుల దేవాలయాలు. అసలు కొన్ని కొన్ని దేవాలయాలు ఐడెంటిఫై చేయడం కూడా చాలా టఫ్ అవుతుంది. అక్కడ లోకల్లో ఉండే గైడ్ని ఎవరినైనా తీసుకొని మనం వెళితే తప్ప అంత సులభంగా మనం కొన్ని దేవాలయాలు గుర్తుపట్టలేం కూడా. కొన్నేమో ఉప ఆలయాలుగా కొన్ని దేవాలయాలలో ఉంటే, కొన్నేమో విడిగా దేవాలయాల్లాగా ఉంటాయి. ఇక ఆ వినాయకుల పేర్లేమిటో చెప్పుకుందామా? కాశీ విశ్వనాథునికి చిట్ట చివరి సర్కిల్, దూరాన ఉండే సర్కిల్ నుంచి మనం మొదలు పెడదాం. బాహ్య వృత్తం నుంచి మొదలు పెడదాం. దాన్ని మొదటి ఆవరణ లేదా ప్రథమ వృత్తము అని చెప్పి పిలుస్తారు. అర్క వినాయకుడు, దుర్గా వినాయకుడు, భీమచంద్ర వినాయకుడు, దేహళీ వినాయకుడు, ఉద్దండ వినాయకుడు, పాశపాణి వినాయకుడు, ఖర్వ వినాయకుడు, సిద్ధి వినాయకుడు. మొత్తం 8 మంది వినాయకుళ్ళ పేర్లు నేను చెప్పాను. ఈ 8 మంది కాశీ విశ్వనాథునికి చిట్ట చివరగా ఉండే ఆ బాహ్య ఔటర్ సర్కిల్ మీద కనిపిస్తారు. ఆ తర్వాత కొంచెం లోపలికి రండి. రెండవ ఆవరణ లేదు ద్వితీయ వృత్తం, లంబోదర వినాయకుడు, కూటదంత వినాయకుడు, శాలకంటక వినాయకుడు, కూష్మాండ వినాయకుడు, ముండ వినాయకుడు, వికట ద్విజ వినాయకుడు, రాజపుత్ర వినాయకుడు, ప్రణవ వినాయకుడు. ఆ తర్వాత మూడో ఆవరణ, ఇంకొంచెం లోపలికి రండి, తృతీయ వృత్తం, వక్రతుండ వినాయకుడు, ఏకదంత వినాయకుడు, త్రిముఖ వినాయకుడు, పంచస్య వినాయకుడు, హేరంబ వినాయకుడు, విఘ్నరాజ వినాయకుడు, వరద వినాయకుడు, మోదకప్రియ వినాయకుడు. మరి కాస్త లోపలికి రండి. చతుర్థ వృత్తం అంటే నాలుగవ ఆవరణ, అభయద వినాయకుడు, సింహతుండ వినాయకుడు, కునితక్ష వినాయకుడు, క్షిప్రప్రసాదన వినాయకుడు, చింతామణి వినాయకుడు, దంతహస్త వినాయకుడు, పిచ్చండిల వినాయకుడు, ఉద్దండముండ వినాయకుడు. మరి కాస్త దగ్గరికి రండి విశ్వనాథుని దగ్గరికి. ఐదవ ఆవరణ, పంచమ వృత్తం అంటే ఐదవ సర్కిల్, స్థూల దంత వినాయకుడు, కాళీప్రియ వినాయకుడు, చతుర్దంత వినాయకుడు, ద్వితుండ వినాయకుడు, జ్యేష్ఠ వినాయకుడు, గజ వినాయకుడు, కాల వినాయకుడు, నాగేశ వినాయకుడు. మరి కాస్త దగ్గరికి రండి. ఆరవ వృత్తం లేదు షష్ఠ వృత్తం అందాం. ఆరవ ఆవరణ, మణికర్ణ వినాయకుడు, అశా వినాయకుడు, సృష్టి గణేశుడు, యక్ష విఘ్నేశుడు, గజకర్ణ వినాయకుడు, చిత్రఘంట వినాయకుడు, స్థూల జంఘ వినాయకుడు, మిత్ర వినాయకుడు. ఇక చిట్ట చివరగా కాశీ విశ్వనాథునికి దగ్గరికి రండి, చాలా దగ్గరికి వచ్చేసేయండి. ఆ దగ్గరగా ఉండే సర్కిల్ మీద 5 మంది గణేశులుంటే, మరి కాస్త దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రధాన గణపతి, మనం మాట్లాడుకోబోయే గణపతి, ఆ గణపతి ఉంటే, ఇంకాస్త దగ్గరికి వెళ్తే ఇంకా ఇద్దరు, మెయిన్ గేట్ దగ్గర ఇంకా ఇద్దరు వినాయకుళ్ళు ఉంటారు. చూద్దామా? 7వ వృత్తం లోపల శ్రీ మోద వినాయకుడు, శ్రీ ప్రమోద వినాయకుడు, శ్రీ సుముఖ వినాయకుడు, శ్రీ దుర్ముఖ వినాయకుడు, శ్రీ గణనాథ వినాయకుడు, శ్రీ జ్ఞాన వినాయకుడు, శ్రీ ద్వార వినాయకుడు, అలాగే డూండి వినాయకుడు అని చెప్పి పిలుస్తారు. మామూలుగా డుంఠి వినాయకుడు అని చెప్పి పిలవాలి. ఠ, రెండవ ఠ, డుంఠి వినాయకుడు లేదా డూండి గణేష్ అంటూ ఉంటారు, లేదా శ్రీ అవిముక్త వినాయకుడు డూండిరాజు గణేష్ అంటూ ఉంటారు. జ్ఞాన వినాయకుడు, ద్వార విఘ్నేశుడు, అవిముక్త వినాయకుడు చాలా దగ్గర దగ్గరగా ఉంటారు. ఇలా 56 గణేశులు కాశీనగరాన్ని సప్త ఆవరణలలో అంటే 7 వృత్తాలలో కవచంలాగా కాపాడుతూ ఉంటారు. ప్రతి ఆవరణలో 8 వినాయకుళ్ళు ఉంటారు. ఇవి 8 దిశలను సూచిస్తాయి. నిజానికండి ఈ 56 వినాయకులందరిలోకెల్లా డుంఠి వినాయకుణ్ణి మొట్టమొదటి వినాయకుడిగా కాశీనగరంలో ప్రధాన వినాయకుడిగా భావిస్తారు. డుంఠి వినాయకుడు చాలా చాలా దగ్గరగా ఉంటాడు కాశీ విశ్వనాథుని ఆలయానికి. వెళ్ళినటువంటి మనమందరం కూడా గమనించే ఉంటాం, దర్శించుకునే ఉంటాం. ఈ గణేశ మూర్తులను ఆరాధించడం వల్ల అడ్డంకులన్నీ తొలగి జ్ఞానము, విజ్ఞానము, ఐశ్వర్యము, కావాల్సిన ఫలితాలు, ఆరోగ్యము ఇవన్నీ లభిస్తాయి అనేది భక్తుల యొక్క నమ్మకం. ఈ జాబితా మొత్తం అండి స్కాంద పురాణం, అందులో కాశీఖండం ఆధారంగా చెప్పడం జరిగింది. అంటే కాశీకి వెళ్ళి ఈ ఆలయాలను సందర్శించడం ద్వారా మరింత అనుభవాన్ని పొందొచ్చు. ఇంకా కావాలి వివరాలు అని చెప్పి మీకు అనిపిస్తే అక్కడ స్థానికంగా ఉండే పురోహితులను అడిగితే వాళ్ళు మరిన్ని వివరాలు మీకు చెప్తారు. అన్నట్టు ఈ దేవాలయాలలో భక్తులు వినాయకునికి మోదకాలు, లడ్డూలు, పూలమాలలు, ఇతర నైవేద్యాలు అవన్నీ కూడా సమర్పిస్తారు. గణేష్ చతుర్థి అంటే వినాయక చవితి ఇలాంటి పండగల సమయాలలో ఈ 56 దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ప్రతి గణేశుని దేవాలయంలో కాశీలో హారతి, పూజలు ఇవన్నీ భక్తులకు ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తాయి. ఇక ఎలా చేరుకోవాలి కాశీకి? కాశీలోని 56 వినాయక దేవాలయాలు ఎలా చూడాలి అంటే నగరంలోని వివిధ ప్రాంతాలలో ఉన్నాయి. వారణాసిలోని రైల్వే స్టేషను లేకపోతే విమానాశ్రయం నుంచి ట్యాక్సీలుంటాయి, ఆటోలుంటాయి రైల్వే స్టేషన్ నుంచి.
అలాగే లోకల్ ట్రాన్స్పోర్ట్ రిక్షాలు ఉంటాయి. ఇంకా కాశీలో టాంగాలు చూడొచ్చు మనము. సో స్థానిక గైడ్ల సహాయంతో ఈ యాత్రను సులభంగా పూర్తి చేయొచ్చు. అయితే అండి, 56 వినాయక దేవాలయాలను దర్శించడం అనేది ఒక ఆధ్యాత్మిక యాత్రలాగా పరిగణించబడుతుంది. భక్తులు సాధారణంగా ఈ దేవాలయాలను కూడా అండి నిర్దిష్టమైన క్రమంలో దర్శిస్తారు. ఇవి స్థానిక సాంప్రదాయాలు అలాగే గైడ్ల ఆధారంగా ఉంటుంది. కొంతమంది గైడ్లేమో అవుటర్ సర్కిల్ నుంచి మొత్తం రౌండ్గా తిరుగుతూ చూస్తూ ఇన్నర్ సర్కిల్ దాకా తీసుకొస్తారు. కొంతమంది ఏమో డుంఠి వినాయకుడి నుంచి మొదలెట్టి, అంటే విశ్వనాథుని దగ్గర నుంచి మొదలెట్టి ఎక్స్టర్నల్ సర్కిల్ దాకా, బయట సర్కిల్ దాకా తీసుకెళ్తారు మొత్తం ఆ వినాయకులకు సంబంధించిన యాత్ర. ఈ యాత్రను పూర్తి చేయడం ద్వారా భక్తులు గణేశుని ఆశీస్సులతో పాటు ఆధ్యాత్మిక శాంతిని కూడా పొందుతారు అని చెప్పి భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అన్నట్టు కాశీకి మొట్టమొదటిసారి వెళ్లేవాళ్ళు ఈ 56 గణేష్లను దర్శించుకోవడము, అంత కష్టపడము అవన్నీ చెయ్యరు. మొట్టమొదటిసారి కాశీనగరానికి వెళ్లేవాళ్ళు ప్రధానమైనటువంటివి ముఖ్యంగా డుంటి విఘ్నేశ్వరుడు, మణికర్ణికా ఘాట్, దశాశ్వమేధ ఘాట్, కాశీ విశ్వనాథుని ఎలాగూ దర్శించుకుంటారు, నేను చెప్పక్కర్లా, మిగతావి చెప్తూ ఉన్నాను. ఒక బిహెచ్యు కానీ, బిహెచ్యులో బిర్లా వాళ్ళు కట్టించినటువంటి విశ్వనాథ్ మందిరం ఉంది. అలాగే వ్యాస్ కాశీ అంటే కాశీ ఆ గంగానది ప్రవహిస్తూ ఉంటుంది కదా, దశాశ్వమేధ ఘాట్లో మీరు నిలబడి చూస్తే అవతల వైపు వ్యాసకాశి కనిపిస్తుంది. ఆ కోట కూడా ఉంటుంది రాజుగారిది. అలాగే తిలభాండేశ్వర దేవాలయం ఉంది. వీటన్నింటికంటే ముందు కొత్వాల్, కాశీనగర కొత్వాల్ కాలభైరవ దర్శనం, కాలభైరవుని దేవాలయం, అది ఓల్డ్ టౌన్ అటువైపు ఉంటుందన్నమాట కాశీలో. ఇట్లా కొన్ని ప్రధానమైనవి దర్శించుకుంటూ ఉంటారు. సరే, స్వామివారితో పాటు అమ్మవార్లను దర్శించుకోవాలని చెప్పి నేను ఇక ప్రత్యేకంగా మీకు చెప్పాలా? అన్నపూర్ణ అమ్మవారిని, విశాలాక్షి అమ్మవారిని చెప్పక్కర్లేదు కదా. అయితే కాశీకి మొట్టమొదటిసారి వెళ్ళేవాళ్ళు ఇట్లా ప్రముఖంగా ప్రధానంగా ఉన్నటువంటి దేవాలయాలు, ప్రదేశాలు, ప్రాంతాలు అవన్నీ కూడా దర్శించుకొని తిరిగి రావడం పరిపాటి. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళేవాళ్ళు, లేదు బాగా సమయాన్ని వెచ్చించి కాశీనగరంలో కొన్ని రోజుల పాటు ఉండేవాళ్ళు, వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు 56 వినాయకుల దేవాలయాలను. సరే, దర్శించుకోలేని వాళ్ళు ఉన్నా, ఇప్పటి వరకు దర్శించకపోయినా, ఇప్పటి వరకైతే మీరు ఈ నామాలన్నీ విన్నారు కదండి, మీకు కూడా దక్కాల్సినంత పుణ్యము అవన్నీ కూడా దక్కుతాయి. అందుకే నేను వీడియో మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు చూడమని చెప్తూ ఉంటాను మా ఛానల్లో. అన్నట్టు మరొకసారి అడుగుతున్నాను, మీరు ఎవరైనా సరే కాశీనగరానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారా? మీ అనుభవాలను కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఈ గణేషులలో ఎవరినైనా సరే మీరు దర్శించుకున్నారా? అది కూడా కామెంట్ సెక్షన్లో రాస్తారని చెప్పి ఆశిస్తూ జై గణేష్.